పట్టరా, పట్టరా, గడ్డలు చేత పట్టారా, గడ్డలు చేత పట్టారా, గడ్డలు చేత పట్టారా, మీద దెబ్బలేసారా. ఏ తిరిగి. అలా యొక్క మానుని పెళ్ళగించి బంగారపు గంటలు కట్టించి వెండి తొడుగులు తొడిగి ఏ విధంగా ఎగువ తిరుపతికి తీసుకుని వెళుతున్నారయ్యా.
ఆహా. ఆహా. ఆ. ఏ విధంగా అయ్యా? నిదానంగా నిదానంగా నిదానంగా.
అది ఓ
గోవింద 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 గోవింద.
అదివో అల్లదివో శ్రీ హరివాసము.
అదివో అల్లదివో
అదివో అల్లదివో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము.
అదివో అల్లదివో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము.
వెంకటరమణ వెంకటాచల అఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల అపురూపము. అదివో నిత్య నివాస అఖిల మునులకు. అదివో నిత్య నివాస అఖిల మునులకు. అది చూడు అది మొక్కుడు ఆనందమయము. అది చూడు అది మొక్కుడు ఆనందమయము.
అదివో అల్లదివో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
కైవల్య పదము శ్రీ వెంకటానగమదేవు శ్రీ వెంకటపతికి శ్రీలింగమే.
సకల సంపద రూపమదివో
అదివో
సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయమో
అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేల చేతుల పడగలమయమో అదివో అల్లదివో శ్రీహరివాసము
హరివాసమో
శ్రీహరివాసము
హరివాసమో
హరివాసము
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ నమో
వెంకటరమణ
రమణ గోవింద రమణ గోవింద
గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ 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 గోవింద
వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ
రమణ గోవింద రమణ గోవింద
గోవింద వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద
గోవింద
గోవింద గోవింద.
గోవింద. ఆ విధంగా ఎగువ తిరుపతికి తీసుకుని వెళ్ళారట కొల్లవారు.
ఆహా ఆ ఆహా
అంతలోనే ఆ కొల్లవారు తలనీలాలు సమర్పించుకున్నారట. కానీ బంగారు తల్లికి మాత్రం తలనీలాలు సమర్పించలేదటయ్యా.
ఆహా ఎందువలనయ్యా?
ఎందుకనంటే అమ్మాయి అందం ఎక్కడ తరిగిపోతుందో అని చెప్పి బంగారు తల్లికి తలనీలాలు సమర్పించలేదట.
ఆహా ఆహా ఓహో
ఇక ఆ విధంగా ఎగువ తిరుపతినందు ధ్వజస్తంభం ప్రతిష్ఠించారట కొల్లవారు.
వలే వలే వలే
ఇక ఏ విధంగా దిగువ తిరుపతికి వస్తూ ఉన్నారయ్యా?
ఏ విధముగానయ్యా?
అయ్యా చెల్లెనయ్యా మామ కోలయ్యా,
నమో శ్రీరమణ
చెల్లెనయ్యా మామ కోలయ్యా,
నమో శ్రీరమణ
ఈయనయ్యా మామడ కోలయ్యా,
నమో శ్రీరమణ
ఏడుకొండల ఓ శ్రీనివాసు.
నమో శ్రీరమణ.
అలా చెల్లినై మా మృక్కులు చీరినై మా పుడుకులని చెప్పి అష్టాది వర్ణాలందరూ కూడా దిగువ తిరుపతికి చేరుకొని బంగారు లక్ష్మీ తిరుపతమ్మను అరిగళ్ళ నగరము చేరుకొని బంగారపు ఉయ్యాలలో ఉంచారట.
ఆహా చెప్పి ఆహా ఆహా ఆ ఆహా
అలా ఎవరెళ్లకు వారు వెళ్ళిపోయి ఎవరెళ్లకు వారు వెళ్ళిపోయి ఉన్నారట నాయన.
ఆ ఆహా ఆ
ఇక ఇంతలోనే ఆ బంగారు తల్లి ఆడగా పాడగా పెళ్ళీడుకు చేరుకున్నదట.
ఆహా వలె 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 వలె.
ఇక ఇంతలోనే వారు సమాచారం అలా ఉండగా
ఎవరి సమాచారం ఎలా ఉందండి?
అయ్యా ఆంధ్రదేశం భూమని కృష్ణా జిల్లా ఆంధ్రదేశం మన కృష్ణా జిల్లా
రామ రామ శ్రీ రామ రామ
నందిగామ తాలూకాలోన
రామ రామ శ్రీ రామ రామ
ముచ్చమండే మునిగేటిలోన
రామ రామ శ్రీ రామ రామ
పేరుగల్లా పెనుగంచిప్రోలు
రామ రామ శ్రీ రామ రామ
పేరుగల్లా పెనుగంచిప్రోలు
రామ రామ శ్రీ రామ రామ
గొప్పవారు కాకాని వారు
రామ రామ శ్రీ రామ రామ
కాకాని కృష్ణయ్య గారు
రామ రామ శ్రీ రామ రామ
ఆయన భార్య ఎంకమ్మ దేవో.
రామ రామ శ్రీ రామ రామ.
చూడు మిత్రమా, పేరుగల్ల పెనుగంచిప్రోలు పట్టణంలో కాకాని కృష్ణయ్య ఆయన భార్య ఎంకమ్మదేవి
ఆహా పట్టణములు ఆహా బలబలి ఓయ్
వారి ఆస్తి
ఓరబ్బాయ్, వాళ్ళకి ఎవరన్నా నాయన ఏడు వందల ఎకరాల పొలం, ఐదు జతల ఎడ్లు, కార్లు అట్టా అట్టవతగా మేళ కట్టి భలే బ్రహ్మాండంగా ఉన్నారా.
అవును, ఆహా లేదు నాయన, వారు కడు పేదవారు నాయన.
ఆ ఏంది కడుపేదవారా?
ఒక పూట తింటే రెండు పూటలు పస్తులుంటారు.
ఆహా ఊరు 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 ఊరే
అలాంటి వారికి సంతానం ఏమనగా నాయన ఏంటో ఓహో
ఊరు పిచ్చోడా, వాళ్ళకి చదవలేకపోయినా పదిహేను ఇరవై మంది కనేసి ఉంటారు అబ్బాయి.
లేదు నాయన, వారికి ఇరువురు కుమారులు.
ఆ ఏంది ఇద్దరేనా మరి?
అవును, దయచేసి వినండి తల్లులారా, కాకాని కృష్ణయ్య గారికి అసలు ఒక్కడే కుమారుడు, అతనే మల్లయ్య.
ఆ
కానీ ఏడుగురు కుమారులు కూడా చెబుతూ ఉంటారమ్మా, కానీ ఇది నిజం లేదు ఇందులో. ఎందుకంటే కాకాని కృష్ణయ్య గారు అన్నగారైనటువంటి రామయ్య గారు చనిపోయిన తరువాత మల్లయ్యను పెంచుకునేటటువంటి భాగ్యాన్ని కాకాని కృష్ణయ్య గారు తీసుకుంటాడు. అసలు గోపయ్య ఒక్కడే కుమారుడు కృష్ణయ్య గారికి. కాబట్టి పెద్దవాడిగా మల్లయ్యను, చిన్నవాడిగా గోపయ్యను చెబుతూ ఉంటారు. కాబట్టి కాకాని కృష్ణయ్య గారికి ఇరువురు కుమారులు, పెద్దవాడు మల్లయ్య, చిన్నవాడు సిరిగల గోపయ్య.
ఆహా ఆ బలబలై మల్లయ్య మన కథానాయకుడు.
అవును, కథానాయకుడు గోపయ్య, వీళ్ళలాగన్నమాట.
ఆహా
ఏమండి, ఇంతకీ ఎంతమంది కుమారులు?
ఇరువురు కుమారులు.
ఇద్దరు.
అవును, పెద్దవాడు మల్లయ్య, చిన్నవాడు సిరిగల గోపయ్య.
బలబలై ఆహా
ఒకనొక రోజున కాకాని ఏమండి
మరి ఏమండి, పన్నెండు మందిని చెబుతుంటారు కదా.
ఆయన కొంచెం వచ్చింది అడుక్కొని.
తొమ్మిది మంది, పది మంది, ఏడుగురు అనేది లేదమ్మా. మీరు కానీ పెనుగంచిప్రోలు చేరినట్లయితే ఆ పెనుగంచిప్రోలులో మండపం చుట్టూగా చిత్రపటాలు ఏర్పాటు చేసి ఉంటారు.
హలో
ఆ చిత్రపటాల ఆ చరిత్ర ఆధారంగా అమ్మవారికి మరి చరిత్ర అంతా కూడా విశదీకరించి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వెళ్ళినప్పుడు చూడండి, కాకాని కృష్ణయ్య గారికి అసలు ఒక్కడే కుమారుడు, మల్లయ్యను పెంచుకుంటాడు కాబట్టి ఇరువురు కుమారులను చెబుతూ ఉంటారు. కాబట్టి కాకాని కృష్ణయ్య గారికి ఇరువురు కుమారులు, మల్లయ్యకు ఒక కాకాని కృష్ణయ్య గారికి ఒకనొక రోజున ఒంట్లో బాగుండక మల్లయ్య వద్దకు వచ్చి, అరే మల్లయ్య, ఈ జంగిలి బరిగొడ్డును మునియేటి ఒడ్డుకు తోలుకుని వెళ్ళరా అన్నాడు.
బలబలి ఆహా రోజున బాగుండక వచ్చి ఆ నాన్నగారు ఆహా
ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య తండ్రి మాటలు కాదనలేక అలా జంగిలి బరిగొడ్డును తోట్టుకుని మునియేటి దాపుకు వెళ్తూ ఉండగా తన ఏడువారు తోడువారు చూసేమనుకుంటున్నారయ్యా,
ఆ ఆహా ఆ ఆహా ఓరే సుబ్బయ్య అన్న ఒరే సుబ్బయ్య నాయ్, ఆ దూరంగా వస్తున్నా, ఆ దూరంగా వస్తున్నాడు చూసావా?
ఏమిటో ఏంద్రా సీతయ్య అన్నయ్య? అబ్బాయి ఈ మధ్య నాకు సూపు తగ్గిందిరా అబ్బాయి, ఎవరో కనపడతలేదు.
ఆ ఆ చెట్లు పోవటమే.
రేయ్, ఎవరు అనుకుంటున్నావు వచ్చేది?
ఆ ఆ
ఎవరబ్బాయి నీకు కనపడుతున్నాయా?
ఆ? ఆ?
కళ్ళజోడు పెట్టుకున్నాడులే.
బాగా నీవు కళ్ళజోడు పెట్టుకున్నావుగా.
ఆ? గోపయ్యరా బాబు,
పేరు పేరు
కాకాని కృష్ణయ్య గారు అబ్బాయి.
రాసభద్రులు.
రేయ్.
రాసాబత్తుల శివశంకర్రావు గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా మరి ఇక్కడ నుంచి అమ్మవారి కళ్యాణం జరుగుతూ ఉన్నది కాబట్టి అమ్మవారి.